Tasty tasty maramaralamixture ready. ఇంట్లోనే చాలా సింపుల్గా వీడియో చూడండి.
హాయ్ అండి, ఏంటి వీడియో అని చూస్తున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మిక్చర్ చేయబోతున్నాము. ఇంట్లోనే చాలా సింపుల్గా మిక్చర్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చేయబోతున్నామండి. ఈ వీడియోలో చూడండి. ఈ మిక్చర్ ఇంట్లో చేసుకోవడమే నాకైతే ఇష్టం అనిపిస్తుంది. నేనైతే ఇలా చేసుకుంటాను ఇంట్లోనే, చాలా సింపుల్గా అయితే నేను ఇలా చేసుకుంటానండి. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇదేంటంటే మరమరాలు మిక్చరి. ఒక బౌల్ అయితే తీసుకున్నాను, మరమరాలు అయితే వేసాను. తర్వాత ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా అందులో యాడ్ చేశాను. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లోనే. చాలామంది ఏంటంటే బయట కొనుక్కుంటారు కదా, బయట కొనుక్కుంటే అది ఒకరికే వస్తుంది, ఇంట్లో చేసుకుంటే అందరికీ వస్తుందండి. ఇలా అందరికీ సరిపడే విధంగా చేసుకుని తినొచ్చు కూడా. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఈ స్నాక్స్ ఇష్టపడతారు కదా. ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్స్ ఉండాలి. ఇదైతే మటుకు ఇలా ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. లేస్ ప్యాకెట్ ఫైవ్ రూపీస్ అండి. ఇది ఫైవ్ రూపీస్ లేస్ ప్యాకెట్ వేస్తున్నాను నేను. లేస్ ప్యాకెట్ కూడా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. లేస్ ప్యాకెట్ ఫైవ్ రూపీస్ తీసుకుని అది మెత్తగా చేసేసుకోండి, అంటే చిన్న చిన్నగా చేసేసుకుని అందులో యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఫైవ్ రూపీస్కి ఇంతకుముందు ఎక్కువ పెట్టేవారండి, ఇప్పుడు ఎన్నో ఉండట్లేదు లేస్ ప్యాకెట్ ఫైవ్ రూపీస్లోని. ఇలా చిన్న చిన్నగా వేసేసుకుని పొడి కింద చేసుకుని అందులో వేసేసుకో వేసేసుకోవాలి. చిన్నగా ఉంటే బాగుంటాయండి, పెద్దగా కాకుండా. నెక్స్ట్ ముందుగానే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు కూడా మీరు కొంతమంది ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. టమాటాలు నేనైతే కొంచెమే వేసుకున్నాను నేను, అంటే దీనికి సరిపడా ఎంత సరిపోతుందో అంతే వేసుకుంటున్నాను నేను. మీరు కూడా ఎంత సరిపడా అంత వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే టమాటాలు ఎక్కువ తింటారు, టమాటాలో ఫ్లేవర్ బాగా నచ్చుతుంది కొంతమంది. అది కొంచెం తీ పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఆ టమాటాలు నచ్చుతుంది కాబట్టి కొంతమంది ఎక్కువ వేసుకుంటారండి. ఇలా వేసుకోవచ్చు. బయట చేస్తే కొంచెం హ్యాండ్స్ ఎలా ఉంటాయో అని కొంతమంది అనుకుంటారు కదా, ఎందుకంటే పెద్దవాళ్ళు కొంతమంది తినాలనుకుంటారు కానీ తినలేరండి, ఎందుకంటే హ్యాండ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇలా కలుపుకోవాలండి చూడండి. నెక్స్ట్ ముందుగానే కొత్తిమీర కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను బౌల్లోని, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకుని, కొత్తిమీర సన్న సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. బండి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే చేస్తున్నప్పుడే ఎప్పుడెప్పుడు చేస్తారా అనిపిస్తుంది, చూడగానే ఆకలేసేస్తుంది కదండి. సేమ్ నాకు కూడా అంతే. నెక్స్ట్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవచ్చు, అంటే ఎవరికి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెమే వేసాను, కొంచెం యాడ్ చేయాలి.
సాల్ట్ ఇలా తగినంతగా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం అంటే మనం మిర్చి వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోండి. కారం ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. మిర్చి యాడ్ చేసుకుంటాం కాబట్టి నేను తక్కువగా యాడ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఘాటు ఉంటుంది కదా. కొంతమంది స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసుకుంటారు. నేను స్పైసీగా ఎక్కువ ఇష్టపడతాం, మా ఇంట్లో వాళ్ళు కూడా స్పైసీగా తింటాం కాబట్టి మేము పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాము. అందుకే కారం అనేది నేను చాలా తక్కువ యాడ్ చేశానండి. మీరు కూడా తక్కువ యాడ్ చేసుకోవచ్చు. దీనిలో అతి మూలమైనది ఒకటి ఉందండి. అదేంటంటే ఇది ఇది వేసుకుంటేనే టేస్ట్ వస్తుందిరా బాబు అన్నది ఒకటి ఉంది. అదేంటో మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా? ఎందుకులేండి సస్పెన్స్, నేనే చెప్పేస్తున్నాను. అదేంటంటే నిమ్మకాయ అండి. నిమ్మకాయ వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, లేకపోతే ఇంకా తినలేం కదా. నిమ్మ నిమ్మకాయ లేకపోతే మిక్చర్ ఎలా ఉంటుంది చెప్పండి, ఇంకా మనం చూడలేము కదా. అందుకని నేనైతే ఒక నిమ్మకాయ అయితే పూర్తిగా యాడ్ చేశానండి. నాకు నిమ్మకాయ అంటే ఎక్కువ ఇష్టము, ఫ్లేవర్ పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ ఒక నిమ్మకాయ అయితే ఫుల్గా యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది పులుపు తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు అన్నమాట. నిమ్మకాయ వేసుకున్న తర్వాత అంటే నిమ్మరసం వేసుకున్న తర్వాత మళ్ళీ యాడ్ చేసుకో కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. ఇది ఎంత మెత్తగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అంటే కలపకుండా పై పైనే ఉంచేస్తే కనుక టేస్ట్ రాదండి. ఎందుకంటే అన్నీ దాంట్లో యాడ్ అవ్వాలి కదా. మనం వేసిన టమాటా కానీ సాల్ట్ కానీ లేస్ కానీ ఏదైనా యాడ్ అవ్వాలంటే మనం బాగా కలుపుకునే విధానం బట్టి టేస్ట్ వస్తుందండి. మిర్చి బండ్ల మీద అందరూ చేస్తారు, అలాగని అందరి దగ్గర టేస్ట్ ఉంటుందా? ఒకరి దగ్గరే కదా, ఎవరొకరి దగ్గర టేస్ట్ ఉంటుంది, మనకు అదే నచ్చుతుంది. నెక్స్ట్ గుళ్ళు కూడా ముందే వేపేసుకున్నానండి నేను. గుళ్ళు ఇలా ముందే దోరగా వేపుకొని పెట్టుకున్నాను నేను. గుళ్ళు నాకు ఎక్కువ ఇష్టం కాబట్టి ఇన్ని ఎక్కువ వేసుకుంటున్నాను నేను. గుళ్ళు టేస్ట్ బాగుంటుంది కదా, ఎందుకంటే మనం తగులుతుంది, మనం తింటున్నప్పుడు ఏంటంటే కొంచెం నోటికి తగులుతూ ఉంటాయి కదా, గుళ్ళు టేస్ట్ కూడా నాకు ఇష్టము. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. నెక్స్ట్ కొంచెం టేస్ట్ కోసం ఏంటంటే గరం మసాలా వేస్తున్నానండి. Two rupees packet two rupees packet garam masala అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోని. మీ ఇష్టం, మీరు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం టేస్ట్ కోసం అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. కానీ మీకు టేస్ట్ కావాలి అంటే కొంచెం వేసుకోండి. కొంతమంది వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. టేస్టీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. బయట చేసిన దానికన్నా ఇంట్లో చేసుకుంటే ఇలా చేసుకుంటే మీ పిల్లలు కానీ మీరు కానీ అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, మరి ఇంత చేసిన తర్వాత ఎలా వస్తుంది అనుకుంటున్నారు మిర్చి? టేస్ట్ చేయాలి కదా. టేస్ట్ చేసి అయితే ఎలా వచ్చిందో చెప్తాను నేను. మీరు చూసారు కదా, భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఆ కొత్తిమీర వల్ల నాకైతే భలేగా కనిపిస్తుంది అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాము.
నేను ఒక్కదానికే కాబట్టి నేను ఇంత తక్కువ చేసుకున్నానండి. అంటే నేను ఒకరిదాన్నే కదా తిన్ తింటాను ఇంట్లో, అందుకని చెప్పేసి ఒకరిదాన్నే ఉన్నాను ప్రజెంట్, అందుకని నేను తక్కువగా తినడానికని ఇలా చేసుకున్నాను. మీరు ఎక్కువగా తింటాను అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి మన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది మీకు? నాకైతే ఇది నేను ఇలా వీడియో తీస్తున్నా కానీ నాకు తినేయాలనిపిస్తుందండి, అంత అలా ఉంది. నేను టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను.
చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ చేశాను కదా మిక్చర్, చాలా టేస్టీగా ఉందండి. ఆల్రెడీ కొంచెం టేస్ట్ చేస్తాను, ఎందుకంటే ముందే నేను టెంప్ట్ అయిపోయాను అనమాట దీనికి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో చెప్తాను రివ్యూ. సూపర్ ఉందండి రివ్యూ. ఇది నిజంగా మీరు ఇంట్లో ఒక్కసారి చేసి మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కానీ పెట్టండి, అసలు వదిలిపెట్టరు, అంత బాగుంది తెలుసండి. చాలా బాగుంది. మీ ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఎవరికైనా పెట్టారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత అలా ఉంది. బయట అయితే ఇది కొనాలంటే చాలా కొంచెం మనీ ఎక్కువ పెట్టాలి, ఇంత టేస్ట్ ఉండదు. మన ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇంత టేస్ట్ వచ్చింది. ప్లస్ ఏంటంటే బయట ఇంకా కొన్ని కొన్ని పొళ్ళు అనేది యాడ్ చేస్తారు. ఇదైతే హోమ్ మేడ్, కారం కూడా హోమ్ మేడ్ కాబట్టి ఇంకా మనకి బాగా బాగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. కానీ కానీ ఎన్నిసార్లు తిన్నా సూపర్ ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇదంతా నేను తినాలి కాబట్టి ఇంక అంతే అండి వీడియో.